Hello friends, welcome back to our channel. ఈరోజు లేటెస్ట్ జాబ్ పోస్టింగ్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ప్రెసెంట్ మనం government official website U P S C dot government dot in వెబ్సైట్లో ఉన్నామండి. ఈ జాబ్స్ వచ్చేసి మనకి private jobs or else part time jobs కాదండి, పర్మనెంట్ జాబ్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలిజిబిలిటీ ఏంటి, అసలు క్రైటీరియా ఏంటి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. దీనికి ఎలా చూద్దాం, ముందుగా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఎగ్జామినేషన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఆప్షన్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత యాక్టివ్ ఎగ్జామినేషన్స్ పైన క్లిక్ చేయాలి. యాక్టివ్ ఎగ్జామినేషన్స్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇవి ఈ ఆప్షన్స్తో కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ National Defence Academy and Naval Academy examination పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీకు date of notification fifteenth fifth twenty twenty four అని ఉందండి. ఇక్కడ వచ్చేసి డేట్ ఆఫ్ అప్లోడ్ వచ్చేసి ఫిఫ్టీన్త్ లాస్ట్ డే ఉందండి. డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి వన్ డే ఉంది. Last date for receipt of applications వచ్చేసి మీకు fourth six twenty twenty four six P M ఉందండి. సో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు చూసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనిపైన ఒక్కసారి మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఈ పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ పీడిఎఫ్లో మీకు క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా మెన్షన్ చేసి ఉంటాయండి. ఇది వచ్చేసి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఫిఫ్టీన్త్ రోజు వచ్చింది. ఇక్కడ మీకు చూసినట్టయితే last date for submission of applications అనేది fourth sixth twenty twenty four అండి. National Defence Academy and Naval Academy examination twenty twenty four. Candidates to ensure their eligibility for the examination. So eligibility ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి, మీరు ఒకసారి చూడొచ్చు. అండ్ దీనికి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. దాని నెక్స్ట్ వచ్చేసి మోడిఫికేషన్ ఇన్ అప్లికేషన్ ఫామ్. మీరు అప్లై చేసుకునేటప్పుడు కనుక ఏవైనా మిస్టేక్స్ ఉంటే కనుక మీరు మళ్ళీ ఫిఫ్త్ నుంచి లెవెన్త్ వరకు టైం అయితే ఇచ్చారండి. జూన్ ఫిఫ్త్ నుంచి జూన్ లెవెన్త్ లోపు మీకు అప్లికేషన్ ఫామ్లో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే మీరు ఇక్కడ దీన్ని సరి చేసుకోవచ్చు ఆ తేదీ మధ్యలో. ఇక్కడ వచ్చేసి ఏమేమి కావాలనేది ఇచ్చారు. ఇక్కడ లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది ఇక్కడ ఇచ్చారు మీకు.
పెనాల్టీ, రాంగ్ ఆన్సర్స్ పెడితే పెనాల్టీ కూడా ఉంటుందండి. సో అది కూడా మెన్షన్ చేశారు ఇక్కడ. క్వశ్చన్ పేపర్ రిప్రజెంటేషన్ పోర్టల్ అని కూడా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, facilitation counter for guidance of candidates. So మీకు ఒకవేళ దీని గురించి ఏది అర్థం కావట్లేదు అని అనుకున్నట్లయితే మీరు ఇక్కడ టెలిఫోన్ నంబర్స్ ఇచ్చారండి. ఈ నంబర్స్కి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే అడగొచ్చు, వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ వర్కింగ్ డేస్ వచ్చేసి ten hours to seventeen hours ఉంటాం, అంటే ఎగ్జామినేషన్కి ముందు. ఆ తర్వాత వచ్చేసి ఫోన్స్ బ్యాన్, ఫోన్స్ అయితే అలౌ లేదండి. సో అలానే మొత్తం ఇక్కడ చూస్తే కనుక మీరు ఎగ్జామినేషన్ కంటే ముందుగా థర్టీ మినిట్స్ ముందు రావాల్సి ఉంటుంది అనమాట. So candidates are required to apply online. So ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు మీకు. మనం దీని గురించి చూద్దాం, నెక్స్ట్ స్టెప్లో చూద్దాం ఎలా అప్లై చేసుకోవాలనేది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ అసలు ఎన్ని జాబ్ పోస్టింగ్స్ ఉన్నాయనేవి ఇక్కడ ఇచ్చారు. నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఆర్మీ నుంచి టూ not eight posts అయితే ఉన్నాయండి. టెన్ వచ్చేసి ఫీమేల్ క్యాండిడేట్స్కి. అండ్ ఇక్కడ ఫార్టీ టూ పోస్ట్స్ అయితే నావీ వాళ్ళకు ఉన్నాయండి. దీంట్లో సిక్స్ వచ్చేసి ఫీమేల్ క్యాండిడేట్స్కి ఉన్నాయి. తర్వాత ఎయిర్ ఫోర్స్ జాబ్స్ అండి. ఎయిర్ ఫోర్స్ వచ్చేసి flying ninety two two female క్యాండిడేట్స్కి ఉన్నాయి. గ్రౌండ్ డ్యూటీస్ వచ్చేసి ఎయిటీన్ టెక్ వాళ్ళకండి, టూ ఫీమేల్ నాన్ టెక్ వాళ్ళకి. గ్రౌండ్ డ్యూటీస్ నాన్ టెక్ వచ్చేసి టెన్ మెంబర్స్కి, టూ మెంబర్స్ ఫీమేల్ క్యాండిడేట్స్కి. నావల్ అకాడమీ అని టెన్ ప్లస్ ట్వెల్వ్ అయితే వచ్చేసి థర్టీ ఫోర్ అండి, ఫైవ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి. ఫోర్ not four vacancies అయితే ఉన్నాయి. సో మీ ఈ పీడిఎఫ్ అంతా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయనేది ఇక్కడ మీకు ఇచ్చారు, క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ కండిషన్స్ ఆఫ్ ఎలిజిబిలిటీ అని ఇచ్చారు. సో ఇవంతా కూడా మీరు ఒకసారి చూసుకోండి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కూడా చూడండి. ఈ పీడిఎఫ్లో అయితే అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఒకసారి దీన్ని గోత్రూ చేస్తే మీకు క్లియర్గా అన్నీ కూడా అర్థమవుతాయి. అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పిన్ చేసి ఉంచుతాము. సో అవన్నీ కూడా మీకు గోత్రూ చేయొచ్చు. ఇదంతా కూడా చదివేసిన తర్వాత మీకు ఒక క్లియర్ ఐడియా అయితే వస్తుందండి. సో ఇదన్నమాట, దీన్ని ఒకసారి గోత్రూ చేయండి. అండ్ హైట్ వెయిట్ ఎంత ఉండాలి ప్రతి ఒక్కటి కూడా మెన్షన్ చేశారు, అవి కూడా చూడొచ్చు మీరు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, హైట్ ఎంత ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి అదన్నీ కూడా మెన్షన్ చేశారు. ఆర్మీకి ఎలా ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్కి ఫీ మేల్ క్యాండిడేట్స్కి కూడా సపరేట్గా ఇచ్చారు. సో ఇదంతా కూడా ఒకసారి గోత్రూ చేయండి, క్లియర్గా అర్థమవుతుంది. వన్స్ ఇది ఒకసారి ఫినిష్ చేసిన తర్వాత, మీకు చదవడం ఫినిష్ చేసిన తర్వాత మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇచ్చారు అండ్ లీవ్ కూడా ఇచ్చారు. సో ఇదంతా మీరు చదివేసిన తర్వాత దీన్ని ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లో చూద్దాం.
సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దామండి. ఇది వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో వచ్చిన ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. దీనికి ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీరు మీ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో, మీ ఈమెయిల్ ఐడి ఏదైతే యాక్టివ్లో ఉందో మీరు ఆ ఈమెయిల్ ఐడి ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ ఈమెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన క్యాప్షన్ ఏదైతే ఉందో ఆ వెరిఫికేషన్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేస్తే మీకు పోర్టల్ అనేది లాగిన్ అవుతుందండి. ఇది ఏంటంటే మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటే కనుక, ఒకవేళ మీరు ఇప్పుడే అప్లై చేస్తున్నట్టయితే ఇక్కడ ఉన్న న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు టెన్త్ క్లాస్లో మీ ఏదైతే నేమ్ ఉంటుందో మెమో పైన అదే నేమ్ ఇక్కడ డిట్టో యాజ్ it is అలానే క్యాపిటల్ అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్ అలానే పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అలానే సేమ్ నేమ్ ఇక్కడ మళ్ళీ ఎంటర్ చేయండి. అండ్ ఎప్పుడైనా మీ నేమ్ చేంజ్ చేసుకున్నట్టయితే ఎస్ are no అనేది టైప్ చేయండి. మీ జెండర్ పెట్టండి అండ్ వెరిఫై జెండర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ చూస్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ verification date of birth verification ఇక్కడ పెట్టండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఫాదర్ నేమ్ అని మీ ఫాదర్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత verify father's name, mother's name ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత minority status yes or no అనేది క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఈమెయిల్ ఐడి ఇవ్వండి, ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్, మీ tenth class hall ticket number ఏదైతే ఉందో అది ఇక్కడ మెన్షన్ చేయండి. సెక్యూరిటీ క్వశ్చన్ అంటే మీరు ఎప్పుడు రేపు పొద్దున ఏదైనా పాస్వర్డ్ కనుక మర్చిపోయినట్టయితే ఈ సెక్యూరిటీ క్వశ్చన్స్ ద్వారా మీరు అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో దా ఆ క్వశ్చన్ దాని ఆన్సర్ కూడా ఇక్కడ రెండు ఎంటర్ చేసి ఈ క్యాప్చర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుందండి. ఇలా ఈ విధంగా మీరు ఈ జాబ్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు ఏమేమి కావాలి అనేది applicant can submit his or her following details అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఒకవేళ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయితే కనుక మీకు ఇక్కడ క్లియర్గా ఇవి మెన్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసి వెరిఫికేషన్ కోసం ఏవైతే అడిగారో అవి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ డాష్ బోర్డ్ వచ్చేసి మీకు యాక్టివ్ నోటిఫికేషన్ అంతా కూడా మెన్షన్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి మరిన్ని జాబ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ షేర్ చేయండి. Thank you for watching.